హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel VST వంటకాలు. నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు నేను చేయాలనుకునే రెసిపీ ఏంటి అంటే చేపల పులుసు అండి. కార్తీక మాసం తర్వాత మొదటిసారిగా మళ్ళీ చేపల పులుసు అయితే తయారు చేసేస్తున్నా. దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. నేను ముందుగా తీసుకొచ్చిన చేప ముక్కలన్నీ శుభ్రంగా ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి బాగా కడిగేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇలా ఓ 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని మిక్సీలో పట్టేసానండి పేస్ట్ లాగా. పట్టిన తర్వాత 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకుని ఇలా దాకా పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, ఇలా టమాటా మొత్తం అన్నీ కూడా మగ్గించేసుకున్నా, బాగా ఫ్రై చేసేసాను అనమాట. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసేసాను. తర్వాత ఇలా తగినంత కారం, ఉప్పు, పసుపు, మిరియాల పొడి, కొంచెం ఫిష్ మసాలా పొడి ఇవన్నీ కూడా వేసేసి ఆ ఆయిల్లోనే కొంతసేపు ఫ్రై చేసేసాను. ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జంతా కూడా దీంట్లో వేసేసుకున్నా. అంటే మనం చింతపండు ఎంత అంత అనేది మనం వేసుకునే చేపలను బట్టి ఉంటుందండి, దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత చింతపండు గుజ్జంతా కూడా వేసేసుకుని దీంట్లో టేస్ట్ కోసం ఒక 2 స్పూన్లు పంచదార అయితే వేసేసుకున్నా. ఇది పూర్తి ఆప్షనల్ మాత్రమే అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు. నేనైతే మాత్రం చింతపండు వగరు అది ఉంటే కనుక ఉండకుండా మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా పంచదార వేయడం వల్ల ఇది బాగుంటుందని చెప్పేసి నేనైతే వేసుకుంటానండి. బెల్లం కానీ పంచదార కానీ మీకు ఇష్టమైతేనే వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. చూసారా, మనకి పులుసు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలన్నీ దీంట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఒక్క 10 నిమిషాలు మూత పెట్టేసేయాలి. మనం పచ్చిగా ఉన్నప్పుడే చేపలు ఇలా బాగా కలుపుకోవాలండి, ఉడికిన తర్వాత అలా కలిపేయకూడదు. సరే, ఒక 10 నిమిషాల తర్వాత మనకి చేపలు కూడా బాగా ఉడికిపోయి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి అటు ఇటు కదుపుకుంటే మనకి చక్కగా పులుసు అంతా ముక్కలకు పడుతుందన్నమాట. అంతే, లైట్గా కలపాలండి, మరీ గరిటె పెట్టి తిప్పేయకూడదు, విడిపోతుంది చేప. అంతే, ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకుని ఒక్క నిమిషం అలా ఉడికించుకోవాలి. అంతే అండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్లో మీరు ఎలా తయారు చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఒక లైక్ అయితే ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ అయితే చేసేయండి.